ఫస్ట్ టైం వరంగల్లో బాడీ బిల్డింగ్కు, మజిల్ గ్రోతింగ్కు మరి వాడేటువంటి స్టిరాయిడ్స్ ఇల్లీగల్గా అమ్ముతున్నటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని ఈరోజు ఈ యొక్క స్టిరాయిడ్స్ను సీజ్ చేయడం జరిగింది. సో కేసు డీటెయిల్స్లోకి వెళితే కందగట్ల శ్రావణ్ కుమార్ అలియాస్ కిరణ్, ఇతను మన వరంగల్ డాక్టర్స్ కాలనీలో నివసిస్తూ ఉంటాడు. ఇతనుకు బాడీ బిల్డింగ్ అంటే ఒక ప్యాషన్. బాడీ బిల్డింగ్ పోటీలలో పాల్గొనాలి, బాడీ డెవలప్ చేయాలి అనేటువంటిది ఈయనకు బాగా ఇంట్రెస్ట్ ఉండే. దాంతో ఇతను ఒక జిమ్లో జాయిన్ అవుతాడు. ఆ జిమ్లో జాయిన్ అయిన తర్వాత మరి చాలా కసరత్తు చేస్తాడు. ఆయన అనుకున్న ప్రకారము మరి ఆ మజిల్ డెవలప్ కాకపోవడంతో ఆ జిమ్లో ఉన్నటువంటి ఒక శ్రావణ్ అనే అతను ఈ రకంగా కాదు, దీనికి కొన్ని స్టిరాయిడ్స్ వాడితే మనకు ఈజీగా తక్కువ వర్కౌట్తో ఎక్కువ మజిల్ వస్తుంది అని చెప్పేసి ఒక సలహా ఇస్తాడు. ఆ ప్రశాంత్ యొక్క సలహా మేరకు ఇతను ఈ స్టిరాయిడ్స్ కోసము సెర్చ్ చేస్తూ ఉంటాడు. ఈ సెర్చ్ చేసేటువంటి క్రమంలో త్రూ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇతను ఒక ఇద్దరు వ్యక్తులు పరిచయం అవుతారు, మణికంఠ అండ్ ఆనంద్. వీళ్ళిద్దరిది కూడా వైజాగ్, విశాఖపట్నము. వీరి ద్వారా ఇతను గత నాలుగు సంవత్సరాల నుంచి ఇంపోర్టెడ్ ఇవన్నీ కూడా విదేశాలకు చెందినటువంటి బ్యాన్డ్ ప్రొహిబిటెడ్ స్టిరాయిడ్స్ ఇవన్నీ కూడా జర్మనీ, వియత్నాం, బల్గేరియా లాంటి కంట్రీస్ నుండి మరి మణికంఠ అండ్ ఆనంద్ కుమార్ వాళ్ళు తీసుకురావడము, వాటిని సీక్రెట్గా మరి మన శ్రావణ్ కుమార్కు అమ్మడం జరుగుతూ ఉంది. ఈ శ్రావణ్ కుమార్ తన సొంతగా వాడుకోవడమే కాకుండా తన జిమ్ముకు వచ్చేటువంటి రీసెంట్లీ మన హన్మకొండలోని మరి జేడి జిమ్స్లో ఇతను ప్రజెంట్ ట్రైనర్గా పనిచేస్తున్నాడు. సో ఇతనితో పాటు ఆ జిమ్ముకు వచ్చేటువంటి వారికి కూడా కొంతమందికి ఇతను ఇది సప్లై చేయడం జరిగింది. సో దీన్ని టూ టైప్స్లో, ఇటు ట్యాబ్లెట్ రూపంలో అండ్ సెకండ్ ఇంజెక్షన్ వాయిల్స్ రూపంలో ఈ రెండు రకాల స్టిరాయిడ్స్ తీసుకొని మరి అతను ఓన్ యూసేజ్ కోసము అండ్ వేరే వాళ్ళకు ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మనకు ఒక నమ్మదగినటువంటి సమాచారంతో నార్కోటిక్ ఇన్స్పెక్టర్ రవి అండ్ మా మట్టెవాడ ఇన్స్పెక్టర్ గోపి అండ్ మన Matwada S I Vithal, narcotic S I Raju and వాళ్ళ సిబ్బంది అండ్ మన లోకల్ పోలీస్ సిబ్బంది సంయుక్తంగా ఈరోజు ఒక నమ్మదగినటువంటి సమాచారం పైన ఈ కందగట్ల శ్రవణ్ కుమార్ ఇల్లుని సోదా చేయగా సుమారు ఒక ఇరవై వేల వర్తు చేసేటువంటి విదేశీ స్టిరాయిడ్స్ను ఈరోజు సీజ్ సీజ్ చేయడం జరిగింది. సో వీటిని సీజ్ చేసి అతన్ని అరెస్ట్ చేసి ఇతనికి రిమాండ్ పంపడం జరుగుతూ ఉన్నది. ఈ అన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వీటిని ల్యాబ్కు పంపించి తగిన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దీంట్లో మరి ఇది పట్టుకోవడంలో, ఈ యొక్క సమాచారాన్ని సేకరించడంలో మరి ప్రతిభ చూపించినటువంటి నార్కోటిక్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టరు మా ఇన్స్పెక్టర్ గోపి అండ్ మిగతా విఠల్ ఎస్ఐ అందరికి కూడా మా సిపి గారు వారికి అభినందనలు తెలియజేయడం జరిగింది. సో ఇది వాస్తవానికి మన వరంగల్లో ఒక కొత్త ట్రెండ్ ఇది. సో మనం ఇది ఇనిషియల్ స్టేజ్లోనే మనకు ఇన్ఫర్మేషన్ రావడము, దీన్ని పట్టుకోవడము, సీజ్ చేయడంతో దీన్ని ఒక ఇది ఒక మంచి అచీవ్మెంట్ అని అనుకుంటున్నాను. Thank you.
అంటే వీళ్ళు ఇట్లా చేస్తున్నారని ఎట్లా ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చింది సార్?
అది మాకు సోర్స్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ఉంటుంది కమ్మా, ఆ నెట్వర్క్ ద్వారా మేము దీన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని సీజ్ చేయడం జరిగింది.
మిగతా ముగ్గురు పరారులో ఉన్నారా సార్?
దీంట్లో ఒక శ్రావణ్ కుమార్ అండ్ ఆనంద్ అండ్ మణికంఠ వీళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వీళ్ళు వైజాగ్ చెందినటువంటి వాళ్ళు. సో వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. మొత్తం ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక నలుగురి మీద మేము కేసు నమోదు చేసినాము. దీంట్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా కొంతమంది కూడా యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఇది ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు జస్ట్ ఈరోజే మనం స్టార్ట్ అయింది. ఫర్దర్ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది.
అంటే ఈ ఒక్క జిమ్లోనేనా, ఇంకా ఇతరకి వేరే జిమ్స్లో కూడా లావాదేవీలు ఉండే అవకాశం ఉంటుంది కదా సార్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు ఉన్నటువంటి
ప్రతి జిమ్ మీద ఇప్పుడు మీరు ఫోకస్ చేయాల్సిన టైం ఇది.
కరెక్ట్ అమ్మా, ఇప్పుడు మనకైతే ప్రజెంట్ ఈ ఒక్క జిమ్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు మనకు ఈ ఇన్ఫర్మేషన్తోని మిగతా జిమ్ అండ్ ఆ జిమ్ ట్రైనర్స్తో పాటు ఆ జిమ్కు వెళ్ళేటువంటి వారిపైన కూడా మా నిఘా ఉంటుంది. ఖచ్చితంగా అట్లాంటిది ఇల్లీగల్గా ఇట్లాంటి స్టెరాయిడ్స్ కనుక తీసుకోవడం కానీ, అమ్మడం కానీ, నిల్వ చేయడం కానీ కనుక చేసినట్టయితే డెఫినెట్గా వాళ్ళపైన చట్ట ప్రకారం చర్య.